Welcome to Sharada' Corner. Kumbamela లో చేసే రాజస్నానం అనగా అర్థం ఏమిటి, ఏ ఏ తేదీల్లో చేస్తారో తెలుసుకుందాం. కుంభమేళాలో ముఖ్యమైన ఐదు స్నానాలు ఉంటాయి. వాటిని రాజస్నానం అంటారు. అవి ఏ ఏ తేదీలలో చేస్తారో తెలుసుకుందాం. వాటి ప్రాముఖ్యత కూడా తెలుసుకుందాం. మొట్టమొదటిది ఒకటవది రాజస్నానము Kumbamela మొదలైన రోజు పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు పుష్య పౌర్ణమి రోజు చేస్తారు. రెండవది Kumbamela మొదలయ్యాక అత్యంత పవిత్రమైనదిగా భావించే పద్నాలుగు జనవరి మకర సంక్రాంతి రోజు రాజస్నానం చేస్తారు. మూడవ రోజు జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుల మౌని అమావాస్య రోజున చేస్తారు. నాలుగవది వసంత పంచమి రోజు అనగా మూడు ఫిబ్రవరిన చేస్తారు. ఐదవది ఆఖరిది మరియు మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు రోజున చివరి రాజస్నానం చేస్తారు. మరి రాజస్నానం ప్రాముఖ్యత ఏమిటంటే మహాకుంభమేళాలో జనవరి నుంచి పదమూడు జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు పుణ్యస్నానాలు ఆచరిస్తూనే ఉంటారు. అయితే విశేషంగా చేసే రాజస్నానాలకు ఓ ప్రాముఖ్యత ఉంది. ఈ సమయంలో వచ్చే విశేష తిథులలో స్నానం చేయడాన్ని రాజస్నానంగా చెప్తారు. ఇందువలన సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని, సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇవన్నీ వివిధ శాస్త్రాలలో పేర్కొన్న అంశాల ఆధారంగా చెప్పినవి మాత్రమే. దాన్ని ఎంతవరకు విశ్వసించాలో పూర్తిగా మీ వ్యక్తిగత అభిప్రాయం.